కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన ఇల్లు కూడా మన ఇంట్లో ఎందరైతే ఉంటూ ఉన్నారో అట్టి వారందరూ కూడా దేవుని యొక్క నామమున మనం ఏం చేయాలంటే విశ్వాసం ఉంచి రక్షణ పొందుకున్నటువంటి ఇల్లుగా మన ఇల్లు ఉండాలి. రెండో మాట మనం గమనిస్తే చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట 16వ అధ్యాయము 15వ వాక్యాన్ని గమనిస్తే ఇక్కడ లూదియ అనేటువంటి ఒక ఆమె ఉంటుంది. ఆమె చేసినటువంటి పని ఏంటో మనం చూద్దాం. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసము పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసం గలదాని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. బాప్తిసం పొందిన తర్వాత లూదియ అనేటువంటి స్త్రీ ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి పౌలు గారిని బతిమలాడుకుంటుంది. అయ్యా, నేను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకుని రక్షణ పొంది ఉన్నానని మీరు విశ్వాసం ఉంచినట్లయితే మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గర మీరు గడపాలి అని చెప్పి ఎంతగానో వారిని బ్రతిమలాడుకుంటూ ఉంది. రెండవదిగా మన ఇల్లులు ఎలా ఉండాలంటే దైవజనునికి ఆతిథ్యం ఇచ్చే విధముగాను పరిచర్య చేసేటువంటి ఇల్లులుగా మన ఇల్లులు ఉండాలి. హల్లెలూయా. సో దేవునికి డైరెక్ట్గా మనం పరిచర్య చేయలేము, కానీ ఆయన నామం పేరిట వచ్చినటువంటి వారికి మనం పరిచర్య చేసినప్పుడు అది ఆయనకి చేసినట్లనని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తూ ఉంటుంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం మనం వెళ్ళి చదువుకున్నట్లయితే అక్కడ ఆ వాక్యాలు మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటాయి. మరొక వాక్యం మనం చదువుకుందామండి. క్రైస్తవులుగా మన కుటుంబాలు ఏ రీతిగా ఉండాలో మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 12వ వాక్యం మనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 12వ వచనం. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి, ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానం తిరిగి వచ్చును. ఇక్కడ ప్రభు చెప్పేటువంటి మాట, శిష్యులను కొన్ని ప్రాంతాలకు పంపిస్తూ మీకు ఏ ఇల్లు యోగ్యమైనది కనిపిస్తుందో ఆ ఇంటిలోకి మీరు ప్రవేశించి ఆ ఇంటికి మీరు శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ యొక్క సమాధానం దాని మీదకి వస్తుంది. దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నటువంటి మన ఇల్లులు యోగ్యమైన ఇల్లులుగా మార్చబడాలి. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదాలు పొందుకునే కుటుంబాలుగా మన కుటుంబాలు మార్చబడాలి. దేవుని దీవెనలు పొందుకునే కుటుంబాలుగా మన కుటుంబాలు మార్చబడాలి. దేవుని యొక్క మేలులు పొందుకునేటువంటి అర్హత కలిగిన కుటుంబాలుగా మన కుటుంబాలు మార్చబడాలి. దేవుని యొక్క ఉపకారాలు ఆయన ఎప్పుడు చేయవలసి వచ్చినా కూడా మన కుటుంబాలు అవి అందుకోవడానికి, పొందుకోవడానికి సిద్ధముగా ఉండే కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలి. ఆ రాయబడినటువంటి మాట, ఏ ఇల్లు యోగ్యమైనది అయితే ఉంటుందో ఆ ఇంటి మీదకి మీ యొక్క శుభవచనము వస్తుంది. హల్లెలూయా. సుప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఎన్నోసార్లు నిన్ను ఆశీర్వదించుదామని కోరుకున్నాడేమో, ఎన్నో మేలులు నీ ఇంటి మీద కుమ్మరించాలని ఆశపడ్డాడేమో. అయితే ఒకవేళ నీ ఇల్లు అయోగ్యమైనదిగా ఉండి ఆ దీవెనలు పోగొట్టుకుంటుందేమో, జాగ్రత్త.
ఒకసారి ఆలోచన చేసుకో, నీ ఇల్లు దేవుని దీవెనలు పొందుకోవడానికి యోగ్యమైన ఇల్లుగా ఉందా? నువ్వు ఉంటున్నటువంటి ప్రదేశము దేవుని ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి అర్హత కలిగినటువంటి స్థలముగా, కుటుంబముగా ఉంటుందా లేదా అన్న సంగతిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు ఎప్పుడు కూడా మన మనవులు ఆలకించేవాడు. ఆయన తప్పక మన మనవులకి ఆయన సమాధానం ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. అయితే పొందుకునేటువంటి యోగ్యత, అర్హత మన ఇంటికి ఉందో లేదో మనము ఒకసారి పరీక్షించుకోవాలి. లేని ఎడల దేవుని ఆశీర్వాదాలు పొందుకునే విధముగా మన కుటుంబాన్ని మనము మార్చుకోవాలి. హల్లెలూయా. తర్వాత మరొక వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 33వ వాక్యం ఒకసారి చదువుకుందామా అండి. మన ఇల్లు ఎలాగుండాలో మరొక వాక్యం చదువుకుందాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనం. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపమొచ్చును, నీతిమంతుల నివాస స్థలము ఆయన ఆశీర్వదించును. గమనించండి, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చేటువంటి మాట, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దేవుని యొక్క ఆశీర్వాదాల చేత మన ఇల్లులో ఎప్పుడు కూడా వర్ధిల్లుతూ ఉండాలి. హల్లెలూయా. ఈ సంవత్సరం ఒక రకంగా నువ్వు దీవించబడితే వచ్చే సంవత్సరం ఇంకో రకంగా నువ్వు ఆశీర్వదించబడే కుటుంబం కానీ కుటుంబం ఉండాలే కానీ ఉన్న ఆశీర్వాదం కూడా ఊడిపోయే విధముగా నీ కుటుంబం నువ్వు మార్చుకోకూడదు. ఈ సంవత్సరంలో నువ్వు ఎలాంటి భక్తి కలిగి ఉన్నావో, ఎంత ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నావో, ఎంతగా దేవుని పరిచర్య కలిగి ఉన్నావో, మీదికి అనగా వచ్చే సంవత్సరంలో నువ్వు ఇంకా ఈ సంవత్సరం కంటే బలమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగి ఇంకా మంచి విశ్వాసంలోకి వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం కంటే మించినటువంటి ఆత్మీయ జీవితాన్ని వచ్చే సంవత్సరం కలిగి ఉంటే ఇప్పుడున్నటువంటి ఆశీర్వాదము రాబోయే సంవత్సరం రెట్టింపు అవుతుంది. హల్లెలూయా. కొంతమందికి ఏమైపోతుందంటే సంవత్సరాలు గడిచే కొద్దీ రాను రాను రాజుగారు గుర్రం గాడిదైందన్నట్లుగా రాను రాను మన జీవితాలలో భక్తిని మనం చంపివేసుకుంటూ ఉంటాం. భక్తి క్షీణించిపోతూ ఉంటుంది, ఆత్మీయ జీవితం సన్నగిల్లిపోతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ మన యొక్క భక్తి జీవితాన్ని మనం పెంచుకుంటూ పోతూ ఉండాలి. హల్లెలూయా. తగ్గించుకుంటూ పోకూడదండి. సో ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితం పెరుగుతూ పోతూ ఉంటుందో మన ఆశీర్వాదము పెరుగుతూ ఉంటుంది, మన ఇంట్లో దీవెన పెరుగుతూ ఉంటుంది. కనుక తర్వాత మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మన కుటుంబాలు ఎప్పుడు కూడా దేవుని ఆశీర్వాదంతో వర్ధిల్లే కుటుంబాలుగా ఉండాలి. హల్లెలూయా. అలాగనే అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 24వ వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 24వ వచనం. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఇక్కడ గమనించండి, కొర్నేలి ఇంటికి దేవుడు పేతురుని వెళ్ళమని చెప్పినప్పుడు కొర్నేలి దేవుని యందలి భయభక్తులు కలిగి బహుదాన ధర్మాలు చేసినట్లుగా మనకు మొదటి వాక్యాలు రాయబడుతూ ఉంటుంది. ఈయన యొక్క భక్తిని చూసి, ఈయన ఆత్మీయ జీవితాన్ని చూసి, ఈయన చేసేటువంటి దాన ధర్మాలను చూసి దేవుడు వెంటనే అనుకున్నాడు ఏంటో తెలుసా?
పేతురు నా ఇంటికి పంపించాలి. ఎందుకు ఆ ఇంటికి పంపించాలనుకున్నాడు దేవుడు అంటే, కొర్నేలికి దేవుని యందు భయం ఉంది, భక్తి ఉంది, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకునేటువంటి స్వభావం ఉంది. కానీ ఆయనకి ఏం లేదంటే రక్షణ లేదు, బాప్తిసం లేదండి. సో ఇన్ని మంచి లక్షణాలు కలిగినటువంటి కొర్నేలికి బాప్తిసం లేకపోతే బాగోదని డైరెక్ట్గా దేవుడు పేతురుతో మాట్లాడి పేతురుని ఆ ఇంటికి పంపిస్తూ ఉన్నాడు. అయితే ఈ లోపల కొర్నేలు ఏం చేశాడో తెలుసా? నా ఇంటికి పేతురు వస్తున్నాడు కదా అని చెప్పి పేతురు మాత్రమే లేడండి. అక్కడ రాయబడినటువంటి మాట, కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. హల్లెలూయా. మన ఇల్లులు ఎలాగుండాలంటే సువార్తను అనేకులకు అందించే ఇల్లులుగా ఉండాలి. దేవునికి స్తోత్రాలు కలుగునగాక. మనలోనే సువార్త ఉండదు, మన ఇంట్లో ఏముంటుంది? ఈరోజు నాకు అభి ఒక విషయం చెప్పాడు. ఆత్మకూరు పోతుంటే వాళ్ళ ఫ్రెండ్ అడిగాడంట, ఏమన్నా తెలుసా, అరే మీ దేవుని గురించి మాకేమన్నా కొంచెం చెప్పరా అని. ఆదాం కానీ స్టార్ట్ చేసి ఎలా చనిపోయాడో ఎలా లేచాడో మొత్తం చెప్పాడంట. ఆ ఫ్రెండ్ చెప్పిండంట, అరే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందిరా స్టోరీ, బైబిల్ ఏదైనా తీసుకొని వచ్చి ఇమ్మన్నాడంట. హల్లెలూయా. ఆ విషయం చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా సంతోషం అనిపించింది అండి. సో మన ఇల్లు ఎలాగుండాలంటే సువార్తను ప్రకటించే ఇల్లులుగా ఉండాలి, సువార్తను అందించే ఇల్లుగా ఉండాలి, సువార్తన సువాసన కలిగినటువంటి ఇల్లులుగా మన ఇల్లులు ఉండాలి. హల్లెలూయా. సో కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సువార్తను వింటున్నటువంటి మనము మన కుటుంబాన్ని సువార్తన సువాసన కలిగిన ఇంటిగా మార్చుకొని అనేకులకు ఆ యొక్క సువాసనను వెదజల్లిన కుటుంబాలుగా మన కుటుంబాలు ఉన్నట్లయితే అంతకు మించిన ధన్యత వేరొకటి ఏది కూడా ఉండదండి. కొర్నేలు కేవలము తన కుటుంబము మాత్రమే పిలుచుకోలేదండి, తన స్నేహితులను బంధువులు అందరూ పిలిపించుకొని తన కుటుంబంతో ఇరుగు పొరుగు వారికి కూడా ఆయన బాప్తిసాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునంగాక. ఎంత గొప్ప మనసు, ఎంత గొప్ప ఆత్మల భారం అండి. మన జీవితంలో కూడా మనం చేయవలసింది ఇది. చివరికి మరొక పాయింట్ చదువుకుందాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వాక్యం చదువుకుంటే అడొక మాట రాయబడింది. ఏంటి అని అంటే, యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించెదము. చివరిగా మనం నేర్చుకోవాల్సిన పాయింట్, మన ఇల్లు ఏ విధంగా ఉండాలంటే మన ఇంటిలో ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి సేవించేవారై ఉండాలి. ఎలా ఉండాలండి? అందరూ, ఒకరు కాదు ఇద్దరు కాదండి, కుటుంబం అంతా కూడా దేవుణ్ణి సేవించేవారమై ఉన్నప్పుడు నిజంగా కుటుంబానికి బోల్డని దీవెనలు ఉంటాయి. దేవుని కాపుదల ఉంటుంది, దేవుని భద్రత ఉంటుంది, దేవుని రక్షణ ఉంటుంది. దేవుడు ఎప్పటికప్పుడు అవసరతలను తీర్చేవాడై ఉంటాడు. ఆ కుటుంబానికి నాయకుడు, అధిపతి అన్నీ దేవుడే ఉంటాడు కనుక ఆ కుటుంబం ఎంత మాత్రం కూడా చింత కలిగి ఉండనే ఉండదు. కనుక ఈరోజు నీ ఇల్లు ఒకవేళ ఇందులో ఏది లేకపోయినా కూడా దయచేసి ఈ యొక్క లేఖనాల ప్రకారంగా నీ ఇంటిని నువ్వు కట్టుకున్నట్లయితే, నీ ఇంటిని నువ్వు మార్చుకున్నట్లయితే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు నీ సొంతం అవుతాయి.